Andhra Pradesh ఎన్నికల ఫలితాల కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ ఎన్నికల్లో విజయభేరిని మోగించి అధికార పీఠాన్ని అధిరోహించేది ఎవరు, ఓటమి పాలై ఇంటిబాట పట్టేదెవరు అన్నది ఆసక్తికరంగా మారింది. జూన్ ఒకటిన వెలువడనున్న ఎగ్జిట్ పోల్స్లో ఎలాంటి ఫలితాలు వస్తాయోనని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన సర్వేలన్నీ వైసీపీకి అనుకూలంగా ఉన్న నేపథ్యంలో గెలుపుపై ఆ పార్టీ ధీమాగా ఉంది. మరోవైపు పోలింగ్ శాతం పెరిగిన నేపథ్యంలో అది ప్రభుత్వ వ్యతిరేకతకు సంకేతమని భావిస్తున్న టీడీపీ నేతృత్వంలోని కూటమి ఈసారి తమదే గెలుపు అని చెబుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు ఉత్కంఠభరితంగా మారాయి. ఎవరికి వారు గెలుపు తమదే అనే ధీమాతో ఉన్నారు. ఈసారి రాష్ట్రంలో ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఈ పోలింగ్ శాతం ఇటు అధికార పార్టీని అటు ప్రతిపక్ష పార్టీని గెలుపుపై అంచనాలు ఏర్పడేలా చేసింది. గ్రామీణ స్థాయిలో మహిళా ఓట్లు పెరగటమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. గ్రామీణ స్థాయిలో మహిళా ఓట్లు పెరగటంతో తామే గెలుస్తామని వైసీపీ ధీమా వ్యక్తం చేస్తుంటే ప్రభుత్వంపైన ఉన్న వ్యతిరేకత, పలు వర్గాల్లో ఉన్న ఆగ్రహం పూర్తిగా తమకు అనుకూల ఓటుగా మారిందని కూటమి నేతలు పేర్కొంటున్నారు.